అక్కడి నుంచే ఇది ఆ జాగా మంచి పిలిచినాను, అందుకే వచ్చి లేవు, అందుకే వచ్చినాను. అలాగే జీవిత వీటి పెట్టేసుకొని అలాగే ఉండిపోయింది. అందుకే కష్టమైంది, అందుకే వచ్చిన వచ్చారు లేవు. ఆ కూలి పని చేసుకుని జీవిత చేసినాను. అక్కడే తక్కువ మనకే పట్టుకుంటూ సంవత్సరం అవుతుంది. అది కొలోనియలోని అది ఆంధ్ర ఇది సర్కార్లో చేసినాను. చేసుకుని ఆధార్ కార్డ్, రేషన్ కార్డు మొత్తం అయింది కదా, ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఏం పని అంటే ఉపాధి పని అవుతుంది, అయితే కూలి పని అక్కడక్కడ అవుతుంది.
ఇక్కడ
కొంచెం ఇది అది శివుడి మొక్క డొంకలు అంకల ఇది సఫా చేసి ఆఫ్ చేసి అది రాయి ఎక్కువ ఉంది కదా, మదట్లేదు. పాడకింది అవతల ఇది బందీ వచ్చింది. అక్కడ మనకి ముగ్గురు పిల్లలు బాబు. ఆ అయితే కాలేజీలో ఒకటి పాటపట్న చిన్నది ఇది పెద్దది దేశమే ఉన్నాను.
Welcome back to my channel, మీ చిన్న village ట్రావెలర్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి, ఈరోజు వేరే గిరిజన ప్రాంతానికి మనం వెళ్దామండి. వాళ్ళు కూడా వలస వచ్చారటండి. చుట్టూ చూడండి, మంచు అంత దట్టంగా పడుతుందండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి చిక్కుడు గూడండి, ఇక్కడ కూడా పండిస్తారండి. చూడండి, పందిరేశారు, ఇదంతా చిక్కుడు అండి. కూరగాయలు ఇదిగోండి, ఇదిగోండి చిక్కుడు. ఇక్కడ లోపల కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగోండి చూడండి, ఇదిగోండి పువ్వులు చూడండి. పువ్వులు ఎలా పండిస్తారండి చూడండి. ఇది చిక్కుడు అంటారండి, చిక్కుడు. ఇలా లోపల ఉన్నాయండి, అవి లోపల. ఇదంతా చిక్కుడు పండించుకుంటారండి ఇలాగా. అంటే ఏరియాకి కూరగాయలు రావు కదా, అందుకే వీళ్ళు చిన్న చిన్న పాదులు పెట్టుకుని పందిరి కట్టుకుంటారు చిక్కుడు. చూడండి లోపల ఎలా ఉన్నాయి అదిగోండి. అందుకే చిన్న చిన్న పంటలు పండించే చిక్కుడు అనగా బెండ అనగా అలాంటివి మొక్కలు నాటుకుంటారండి వీళ్ళ దగ్గర. కూరగాయలు రావు కాబట్టి ఇక్కడికి. ఇవన్నీ చూడండి ఎంత పెద్దవి కాయలు. మంచు చూడండి ఎంత దట్టంగా పడుతుంది చూడండి. అంత కొండ పైన ఉన్నది అంత. చూడండి ఇల్లు, ఇల్లు వెనక చిన్న అరటి చెట్లు అండి. చూడండి ఇల్లు అండి.
ఇది పొలము దున్నుతారండి దాంతో, నాగలి అంటారండి అది. ఇక్కడ పెట్టేసుకున్నారు, పొలం పనులు వచ్చినట్టు చేస్తారండి. చూడండి కర్రలు అండి ఇవన్నీ. వాళ్ళు ఈ కర్రలు, ఇక్కడ కొబ్బరి చెట్లు, ఇవన్నీ చిన్న చిన్న ఉడుచుకుంటారండి. చూడండి మేకలండి, చూడు జాలి కట్టారండి ఇటుకి.
ఊబరలే ఖర్చు బడా ఇರ್ತೀವಿ ಅಣ್ಣ ಬಿಡು.
చూడండి మేకలండి, మేకలు వాటికి అంటే రక్షణ అంటే ఎటు వెళ్ళకుండా ఏవైనా అడవి కాబట్టి ఇక్కడ అడ్డు బోరింగ్ నుంచి
ఊడిన్నే బోరింగ్ నుంచి తీసినాను, ట్యాంక్ లేదు.
ఓకే, ఈ నీరు బోరింగ్ నుంచి తెచ్చుకుంటారండి ఇక్కడికి.
అంటే బిర్న ఏమో
ఇవన్నీ పాత్రలు తోముతారండి చూడండి ఎల్టీటీ. అన్నం తిన్నాడు, వాష్ చేసుకుంటున్నాడు ప్లేట్ అన్ని. ఏం పేరు చెప్పు నాన్న, నీ పేరు ఏం పేరు?
బాను. బాను.
బాను. ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి?
ఎక్కడి నుంచి అయితే గుమ్మ లైన్లో ఒడిశా నుంచి.
ఒరిస్సా నుంచా? ఎందుకు ఇక్కడికి రావాల్సిన కారణం ఏంటి?
కారణం అంటే మనకి అక్కడి నుంచే ఇది ఆ జాగా మంచి పిలిచినాను, అందుకే వచ్చినాను. లేవు అందుకే వచ్చినాను అక్కడ.
లేవు, అందుకే వచ్చావు. అక్కడ ముందుకని పూర్వం నుంచి ఎలా బ్రతికేవారు అమ్మ నాన్నలు?
అమ్మ అన్నాలు అలాగే జీవిత వీటి పెట్టేసుకొని అలాగే ఉండిపోయింది, అందుకే కష్టమైంది, అందుకే వచ్చినాను నేను.
ఓ, అమ్మ నాన్నలకు కష్టమైంది కానీ జీవితంలోన, అందుకని మీరు వచ్చేసారు.
వచ్చారు.
అక్కడ కొండ పంటలు పండించేవాళ్ళ మీరు?
లేవు,
ఏటి పని లేదు.
కొండ పంటలు లేవు, కూలికి వెళ్ళేవాళ్ళు
లేవు. ఆ కూలి పని చేసుకొని జీవిత చేసిన అక్కడే తక్కువ
తక్కువ. సరే, అక్కడ విడిచిపెట్టేశారు కదా, ఇక్కడికి ఎన్ని సంవత్సరాలు వచ్చారు?
మనకి పట్టుకుంటూ సంవత్సరం అవుతుంది అక్కడ వచ్చేటప్పుడు.
పద పదకొండు సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి. ఇక్కడికి వచ్చాక మరి ఎలాగుంది జీవనము?
మనకి మంచిగా ఉంది అప్పుడు. అది కొలోనియాలోని అది ఆంధ్ర ఇది సర్కార్లో అన్నీ చేసినాను అంతే.
ఒక ఇక్కడికి వచ్చి ఆంధ్రాలో రిజిస్ట్రేషన్ అని చేసుకొని
రిజిస్టర్ చేసుకుని ఆధార్ కార్డ్, రేషన్ కార్డు మొత్తం అయింది కదా, అందుకే అందుకే ప్రాబ్లం లేదు ఇప్పుడు.
ఆహాహాహా ఇక్కడ ఓకే.
అంతే.
ఇక్కడ పనులు ఎలాగ ఉంటాయి మీకు రోజు?
మనకి మంచిగా ఉంటుంది.
ఏమేమి పనులకి వెళ్తానన్నా?
ఏం పని అంటే అయితే కూలి పని అక్కడెక్కడ అవుతుంది, అక్కడ వరకే.
కూలి పనులు అంతే, రైతు పనులు ఏమైనా?
రైతు పని అంతే
అంటే ఉపాధి పని ఉపాధి పనికి వెళ్తారు, రైతు పనులకి వెళ్తారు అంటారు.
వెళ్తుంది.
అలాగా మీ జీవనం అంతే, మీకు డబ్బులు రాబడి అలాగ వస్తుంది.
అదే
ఆహా, ఇంకా వేరే విధంగా ఏతనంగా వస్తుంది రాబడి నాన్న మీకు?
ఏం
అంటే కొండ ఇక్కడ పండిస్తారా? కొండ మీద ఇక్కడ
కొంద కొంచెం ఇది చేస్తాను.
ఏం చేస్తారు?
అది శివుడి మొక్క ఉడేస్తున్నాను, ఇది డొంకలు అంకల ఇది సఫా చేస్తాను అంతే.
అంటే కొండ మీద దొంకంత సాఫ్ చేసి జీడి మొక్కలు ఉడుస్తున్నారు.
సాఫ్ చేసి మంచి ఓడేస్తాను.
అది పండుతుందా ఇప్పుడు ప్రజెంట్?
రాయి ఎక్కువ ఉంది కదా,
ఓ, రాయి ఎక్కువ ఉంది కాబట్టి మొక్కలు కరెక్ట్గా మొలటలేదు, మొలక అనమాట పంట రావట్లేదు.
మా మొదట్లేదు.
మీకు శ్రమే కానీ దాని మీద ఎలాంటి ఆదాయం రావట్లేదు.
అంతే. అవునవును. మా పాడాకిండి అవతల ఇది బందీ వచ్చింది అక్కడే.
అచ్చా అచ్చా. అంత నీ పెళ్ళయిందా?
మనకి ముగ్గురు పిల్లలు బాబు.
బాబులు ముగ్గురు.
అయితే కాలేజీలో ఒకటి పాటపట్న, అది సన్నది, అది అది పెద్దది దేశమే ఉన్నాను.
పాతపల్లం కాలేజీలు. ఆహా, ముగ్గురు పిల్లలు, మగ పిల్లలు. అంటే పాతపట్నం కాలేజీలో ఒకరు చదువుతున్నారు,
అవునా.
సెకండ్ ఇయర్ పాతపట్నం బాబు. ఇంకో బాబు దేశంలో ఉన్నాడు, చిన్న బాబు ఇక్కడ ఉన్నాడు అనమాట మీకు తోడుగా.
అక్కడ ఉంది. ఐదు క్లాస్ ఉంది
మీ భార్య కూడా అదే ఊరా ఇంకా వేరే ఊరా?
అక్కడే
Ayang ada itu
అదే ఊరు.
గుమ్మాల
pangati
okay okay
గుమ్మాల నుంచి తెచ్చినాను.
ఓకే, ఒరిస్సాలోనే. ఇంకా వేరే లైన్?
ఒరిస్సా ఒరిస్సా అందరికీ ఒరిస్సాలే.
ఆహా, అందరూ ఒరిస్సాలో ఉంటారు.
అది
ఊరు వెళ్తుంటారు అక్కడికి మీరు ఎప్పుడు కానీ? మీ ఊరు సొంత ఊరు?
ఎప్పుడు వెళ్ళలేదా, ఏంటంటే పని ఎక్కువ టైట్ ఉంది కదా, ఇల్లు కోసం అక్కడ వెళ్ళలేదు. ఈ సంవత్సరం వెళ్ళలేదా
అచ్చా, సంవత్సరం అయింది కానీ వెళ్ళలేదు. ఇక్కడ పని ఎక్కువ ఒత్తిడి వల్ల అనమాట నీకు తీరిక లేక ఊరు వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
అమ్మ నాన్న అక్కడ ఉన్నారా?
ఉంది ఉంది, ఎప్పుడు రాలేదు
వాళ్ళు వాళ్ళు కానీ ఇప్పుడు ఇక్కడికి వస్తారు ఇప్పుడు?
Aw mana po ay patalik na pair to.
వాళ్ళకి.
ఒక్కడమేనా నువ్వు?
Rumah na be.
నువ్వు ఒక్కడమేనా? ఇంకా
తమ్ముడు
Ani jara
చెల్లి
తమ్ముడు ఒకటే ఒకటి
ki manran jamang ye.
అక్కడ ఉన్నాడు తమ్ముడు?
తమ్ముడు పెళ్ళి అయింది అక్కడే.